సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికీ నమస్తే. ప్రస్తుతం చీరాల దగ్గర ఉన్నటువంటి వాడరేవు వాడరేవు దగ్గరికి వచ్చాము. వాడరేవు దగ్గరకు వచ్చేసి మనం ఈ చుట్టుపక్కల వాతావరణాన్ని చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి చేపలు చేపలు రొయ్యలు, పీతలు ఇవి ఇక్కడ ఉన్నవి. అంటే ఇక్కడ వాళ్ళు సముద్రంలోకి వేటకు వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ మనకి వచ్చేసి వంజరం, అలాగే చందువాలు, అలాగే టేకు చేపలు అనేవి ఇక్కడ ఉంటవి. వాటి కోసం మనం ఇక్కడికి రావడం జరిగింది. కానీ వాళ్ళు వేటకి వెళ్ళలేదు అన్న కారణంతో ప్రస్తుతం మనం ఇక్కడ పీతలు అలాగే రొయ్యలు తీసుకుని ఇక్కడే వండిచ్చి ఇక్కడే తిని వెళ్ళడం జరిగింది. ఆ యొక్క వీడియో అంటే ఏడే తీసుకోవడం, ఏడే శుభ్రం చేపించడం, ఏడే వండడం, ఏడే తినటం, అదేవిధంగా ఇక్కడ చుట్టుపక్కల వాతావరణాన్ని చూసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఆ యొక్క వీడియో క్లిప్పింగ్ని ఈ యొక్క వీడియోలో మనం అప్లోడ్ చేసి ఈ యొక్క వీడియోని ముగించడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాము రొయ్యలు. ఈ యొక్క రొయ్యలు ఇప్పుడు మనం ఈ యొక్క రొయ్యలు వచ్చేసి మనకి కేజీ ఎంత అని కింద కామెంట్లో అడుగుతూ ఉంటారు. రొయ్యలు వచ్చేసి కేజీ మూడు వందల యాభై, అలాగే రెండు వందలు, అలాగే వంద రూపాయలు, అలా సైజును బట్టి ఇక్కడ రొయ్యలు రేట్లు ఉంటాయి. అలాగే పీతలు కూడా, పీతలు మామూలుగా ఏటి రొయ్యలు, ఏటి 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 రొయ్యలు, అలాగే ఏటి పీతలు. ఏటి పీతలు నల్లగా ఉంటాయి, సముద్రపు పీతలు మచ్చలు మచ్చలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం సముద్రం దగ్గర ఉన్నాం కాబట్టి మచ్చలతో కూడినటువంటి పీతలు తీసుకోవడం జరిగింది. మన ఫ్రెండ్ అనమాట, ఇతను ఈ విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనం అప్పుడప్పుడు వీడియోలో అతను చూస్తూ ఉంటాము. ఇక్కడే బాగు చేపించి ఇక్కడే వండినందుకు కేజీ నూట యాభై రూపాయలు. చేపలు కూర కానీ అన్నం రైస్ ఇక్కడ వాళ్ళే వండి ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ వాళ్ళు ఏ విధంగా మనకి వండి ఇచ్చారు అనేది మనం ఇక్కడే వాళ్ళ క్యాటరింగ్ వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇక్కడ మనం ఈ యొక్క వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎక్కువ మంది ఇక్కడికి హైదరాబాద్ వాళ్ళకి సముద్రం చూడాలంటే చీరాల చీరాల బాపట్ల బాగా ఫేమస్ కాబట్టి ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళు ఇక్కడే ఇక్కడ హోటళ్ళలో తీసుకొని ఉండి ఉండి ఇక్కడే ఉండి హోటల్లో తింటే రేటు ధర అధికంగా ఉంటుందనే కారణంతో ఇక్కడే వండించి వాళ్ళు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పి ఇక్కడ ఉన్నవారు ఇక్కడ క్యాటరింగ్ ఏర్పాటు చేసి ఉన్నారు. కేజీ వచ్చేసి నూట యాభై రూపాయలు. చేపల కూర కానీ పీతల కూర కానీ లేదంటే ఇంకే కూర వండినా కానీ ఇక్కడ కేజీ వచ్చేసి నూట యాభై రూపాయలు. వాళ్ళదే డేక్ష, వాళ్ళదే పసుపు, కారం, ఉప్పు, చింతపండు మొత్తం వాళ్ళదే. మొత్తం కూర అనేది ఏర్పాటు చేసి మనకి ఇచ్చేస్తారు. పక్కనే ఖాళీ స్థలాల్లోకి వెళ్ళిపోయి మన యొక్క తిండిని తిని మరి ఆ యొక్క డేక్షాలు మళ్ళీ వాళ్ళకి చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే రైస్ కూడా కేజీ నూట యాభై రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇక్కడ పెట్టున్నారు. ఈ యొక్క వీడియోలో ఆ యొక్క ఫోన్ నెంబర్ని ఆ యొక్క బోర్డుని కూడా మనం అప్లోడ్ చేసి చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము రొయ్యల్ని. ఇక్కడ మన స్నేహితుడు అతను ఏ అతను మామూలుగా అతను అనుకున్నటువంటి విధానం వచ్చేసి చందువాలు, చందువ వచ్చేసి చందువ చేపలు కేజీ నూట యాభై రూపాయలు ఉంటుంది.
సారీ కేజీ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు ఉంటుంది. అలాగే వంజరం వంజరం చేప కూడా కేజీ ఐదు వందలు ఆరు వందలు అట్లా ఉంటుంది. ఈ మధ్య కొత్తగా వచ్చినటువంటి చేప టూనా, టూనా ఫిష్. ఇప్పుడు దాకా నేను ఆ టూనా ఫిష్ని చూడలేదు, అందరూ అంటా ఉన్నారు టూనా ఫిష్ అని, అది నాకు తెలియదు. ప్రస్తుతం అయితే మనం ఈ యొక్క రొయ్యలు ఏడే శుభ్రం చేపించి, ఈ పీతలు కూడా ఏడే శుభ్రం చేయించి, పీతలు వచ్చేసి కేజీ రెండు వందలు మూడు వందలు ఆ విధంగా సైజుని బట్టి ఉన్నవి. ఆ యొక్క పీతల్ని ఆ విధంగా అట్లాగే రొయ్యల్ని తీసుకుని ఏడే వండించి ఇక్కడే మనం ఇక్కడే వండించి తిని వెళ్ళడం జరిగిందనమాట. ఇప్పుడు మనం ఆ యొక్క వీడియోని వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ వండించాము, ఆ యొక్క వీడియోని ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడే ఎండి చేపలు కూడా అమ్ముతూ ఉన్నారు. ఇంతకుముందు వీడియోలో మనం ఎండి చేపలని చూసున్నాము. ఎండి చేపలు కూడా ఇక్కడ మనకి అయితే ఎండి చేపల ధరలు అధికంగా ఉన్నవి. షార్క్ చేపలు అనమాట. ఈ షార్క్ చేపలు, స్వర చేపలు, ఈ స్వర చేపలు కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. ఇవి చాలా తిమింగలాలు అంత సైజు పెరుగుతూ ఉంటాయి సముద్రాల్లో. అయితే చిన్న చిన్నవి రబ్బరు ముక్కల సైజులో ఉన్నవి షార్క్ చేపలు, స్వర చేపలు ఇవి అన్నమాట. ఈ స్వర చేపలు ఇప్పుడు మనం ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళి వాళ్ళు ఏ విధంగా వండారనేది ఇక్కడ మనకి బోర్డు అనేది ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు, లక్ష్మీ క్యాటరర్స్ అని చెప్పి. జూమ్ చేసుకొని చూస్తే మనకి ఫోన్ నెంబర్లు అవి ఉంటాయి. మీరు ఒకవేళ డైరెక్ట్గా వచ్చినా కానీ ఇక్కడ మొత్తం చీరాల వాడరు దగ్గర వాళ్ళే డైరెక్ట్గా రెడీమేడ్ చేపలు. ఇప్పుడు ఈ పెద్దమ్మ మనకి పీతలు వండించి ఇవ్వడం జరిగింది. ఇవి పీతలు అన్నమాట. కేజీ నూట యాభై రూపాయలు ఛార్జ్ చేయడం జరిగింది. ఇవి వచ్చేసి రొయ్యలు అనమాట. కేజీ నూట యాభై రూపాయలు వాళ్ళు వండినందుకు గాను. అయితే నూట యాభై ఇవ్వాలని లేదు, నూట యాభై రెండు వందలు మనకి బాగా ఉంటే ఒక యాభై రూపాయలు అదనంగా ఇచ్చినా సరే మనం వాళ్ళు ఉంటుంది ఈ యొక్క వృత్తి మీదే కాబట్టి మన అన్నయ్య మన ఫ్రెండు డబ్బు వెనకాడకుండా సభా సభ తీసి ఇచ్చేయడం జరుగుతాం మనం చూస్తున్నాం. ఇక్కడ చాలామంది ఈ విధంగా వండించుకొని తీసుకెళ్తూ ఉంటారు. ఎక్కువగా హైదరాబాద్ నుండి వచ్చేవాళ్ళు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ వీడియో, సముద్రం మనకంటే ఎత్తులో ఉంది కానీ ఇటువైపు మాత్రం రాలు రాదనమాట. ఇక్కడ సముద్రం అనేది చూడటానికి మనకంటే ఎత్తుగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది, కానీ మనం ఉంటున్న ప్రాంతం పల్లంలో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. కానీ ఆ సముద్రం ఇటువైపు ఎందుకు రాదు, అదొక మాయగా మనం చెప్పుకోవాలి. మనం బయలుదేరాము, పొలాల్లోకి వెళ్ళిపోయి చుట్టుపక్కల వాతావరణంలోకి మనం ఇప్పుడు మన సముద్రాన్ని చూస్తున్నాం. సముద్రం అనేది ఇక్కడ చూస్తే మనకంటే ఎత్తుగా ఉన్నట్టుగా, ఎత్తు ప్రాంతంలో ఉన్నట్టుగా, సముద్రం ఉన్నట్టుగా మనకంటే ఎత్తుగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇది మనం ఇక్కడికి వచ్చి ఈ విధంగా కూర అనేది ఏర్పాటు చేసుకున్నామని మనం చెప్పుకుంటున్నాం. ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, thank you, bye.